హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చేసుకునే పనులు అయితే చూపిస్తానండి.
కిచెన్ అయితే ముందు రోజు నైటే అంతా క్లీన్ చేసి ఇలా గ్యాస్ పైన కౌంటర్ టాప్ పైన ముగ్గులు అయితే వేసేస్తాను. మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్లోకి వస్తే చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా నేను ఈరోజు తొందరగా రెడీ అయిపోయి కిచెన్లోకి వచ్చి ఒకవైపు టీ ఒకవైపు పాలు పెట్టేసుకొని దేవుడికి దీపం పెట్టాలని మా ఇంటి ముందే పూల చెట్టు ఉంటే పూలు తీసుకొచ్చి దేవుడికి అయితే దీపం పెడుతున్నాను.
పెట్టడం అయితే అయిపోయిందండి. మీ పూజ అయితే అయిందా లేదా కామెంట్ చేయండి.
దీపం పెట్టడం అయిపోయాక మా పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చారు.
ఇంకా మా వారైతే టమాటా సూప్ చేయమన్నారు. ఇంకా మా వారి కోసం అయితే టమాటా సూప్ అయితే చేస్తున్నాను. నాకు రెండోసారి టీ తాగడం కూడా అలవాటు అండి. టిఫిన్ చేసిన తర్వాత మీకు కూడా నాలాంటి అలవాటు ఉందా అండి? మా వారు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంక ఈ కూరగాయలు అయితే సర్దాలి.
అన్ని కూరగాయలని ఇలా సపరేట్ చేశాను.
అయితే ఇలా సర్దేసి అయితే ఓ పక్కన పెట్టేశాను. వాడలో అయితే సిక్స్ డేస్ నుంచి వర్షాలండి. ఈరోజు అయితే ఎండెక్కింది. ఇంక ఎండెక్కిందని ఇంకా నేనైతే వాషింగ్ మిషన్లో ఇదిగోని బట్టలు అయితే వేసేసాను. బట్టల పని అయిపోయింది. ఇంకా నేనైతే వంట చేసుకోవాలి. సిక్స్ డేస్ తర్వాత ఎండ అయితే వచ్చిందండి. ఇక్కడ మా పిల్లలు అయితే ఇంకా స్నానాలు కూడా చేయలేదు. ఎందుకంటే స్కూల్ సెలవు కదండి. సిక్స్ డేస్ నుంచి స్కూల్ సెలవు. ఇంక ఈ సెలవు అవ్వడం ఇంట్లోనే ఇంకా ఫోన్లు చూసుకొని టీవీలు చూసుకొని అయితే ఉంటున్నారు. మధ్యాహ్నం వంటకేమో కూరగాయలు అయితే ఇలా రెడీ పెట్టుకున్నాను. ఇంక కట్ చేసి వంట అయితే చేసుకోవాలి. మా వారైతే ములంకాడ టమాటా కర్రీ అయితే చేయమన్నారు. మా పిల్లలేమో నేనేమో బంగాళదుంప ఫ్రై చేస్తానంటే వాళ్ళకేమో బంగాళదుంప సిక్స్టీ ఫైవ్ కావాలంట. ఏదో ఒకటి ఫస్ట్ కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. రైస్ పెట్టడం కోసం ముందైతే బియ్యం అయితే నానేసుకున్నాను. బియ్యం నానేలోగా కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇంక బియ్యం నానిన తర్వాత రైస్ పెట్టుకోవాలి. రైస్ అయితే నానుతాయి. రైస్ ముందు నానబెట్టుకుంటే రైస్ అయితే చాలా బాగా అయితే ఉడుకుతుంది.
ఏ టీవీ సౌండ్ తగ్గించండి.
కూరగాయలని కట్ చేసా.
ఇప్పుడు ఈ కందిపప్పులో అయితే వేసుకోవాలి. కందిపప్పు ఒక పావు గంట సేపు నానబెట్టేసాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు ఒక అర స్పూన్ వేసుకుంటాం. ఆయిల్ కూడా వేసుకుంటాం.
ఇప్పుడు ఈ పప్పుని ఇలా గరిటతో అయితే కలిపేసుకున్నా.
మూత పెట్టేసి గ్యాస్ పైన అయితే కందిపప్పు పెట్టేసా. అయిపోయింది. ఇప్పుడు రైస్ పెట్టు. మా పాప కోసం అయితే ఆలు సిక్స్టీ ఫైవ్ చేస్తున్నా అండి.
బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకొని ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ ముక్కల్ని కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని టిష్యూ వేసిన బౌల్లోకి అయితే తీసుకోవాలి. మునక్కాడ కూర అయితే ఒకవైపు అయితే అవుతుంది.
జీలకర్ర, పచ్చిమిర్చి,
బంగాళదుంపలు అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని ఎండుమిరపకాయ వేసుకొని కలుపుకోవాలి.
ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో chilli sauce, soya sauce, tomato sauce వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అంతే అండి, ఆలు సిక్స్టీ ఫైవ్ అయితే అయిపోయింది.
పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా దీనికేమో పోపు పెట్టేసుకోవాలి.
వంట చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అయితే అయ్యింది. మా పిల్లలకి ఆకలి వేస్తుందంట, ఇంకా వాళ్ళకి అన్నం అయితే పెట్టేసి ఇచ్చేయాలి.
సీత అన్నం పెట్టేసాను తిను. మా వారు వచ్చేసరికి లేట్ అవుతుందండి, అందుకే నేను మా పాప ఇంక మా పిల్లలం అయితే తినేస్తున్నాము.
చూస్తుంటే ఈ పాటికి రాద్ధాంతం చేసుండేవాడు. త్వరగా నెయిల్ పాలిష్ వేసుకుంటాను.
వారు భోజనానికి వచ్చారు, మా వారికి కూడా భోజనం పెట్టేశాను. మధ్యాహ్నం తినే సామాన్లన్నీ
కూరలు ఉంటే ఇలా బౌల్లో అయితే వేసి పెట్టేశాను. ఇంకా సింక్లో సామాన్లన్నీ తోమేసాను అండి. ప్లేట్లన్నీ ఇంకా స్టాండ్లో పెట్టాను. మిగిలినవేమో ఇక్కడ తోమేసి అయితే పెట్టానండి.
మధ్యాహ్నం భోంచేసి పడుకున్నా అండి కాసేపు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ అయ్యింది. మా పిల్లలు అయితే నూడిల్స్ చేయమన్నారు, ఇంక వాళ్ళ కోసం అయితే నేను టీ తాగేసి నూడిల్స్ అయితే చెయ్యాలి.
వస్తున్నా కౌశి.
ఏం కౌశి, ఏంటది?
పానీపూరి.
ఏంటి షాప్కి వెళ్ళి తెచ్చావా? నేను టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇది సాయంత్రం టీ, ఉదయం టీ అయిపోయింది. నేను రోజుకి మూడు సార్లు అయితే టీ తాగుతాను. టీ అంటే నాకు అంత ఇష్టము. టీ లేకపోతే అస్సలు నేను పని చేయలేనండి. రోజు మొత్తం పిల్లలకి నూడిల్స్ చేస్తాను.
హాయ్ గైస్, ఈరోజు అయితే మేము స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ చేయబోతున్నాం.
ఇప్పి నూడిల్స్ కోసం అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసి వాటర్ వేసుకొని ఇప్పి నూడిల్స్ని అయితే వేసేసి అవి ఉడికిన తర్వాత అన్నం వార్చుకున్న సిబ్లో అయితే వార్చేసాము. అది వార్చిన తర్వాత చల్లటి వాటర్ అయితే వేసుకున్నాము. స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, గుడ్లు రెండు అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. ఆ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ఇప్పి నూడిల్స్ని వేసి కలిపేసాను. ఇప్పుడు ఇందులో నూడిల్స్ మసాలా కూడా వేసుకున్నాను. ఇది కలుపుకున్న తర్వాత soya sauce, chilli sauce, tomato sauce అయితే వేసుకొని కలిపేసామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఇప్పి నూడిల్స్ అయితే అయిపోయాయి. ఇంక మా పిల్లలకైతే పెట్టేయాలి.
కౌశి నూడిల్స్ తీసుకోండి. ఇది నూడిల్స్.
మా వారి కోసం రెండు స్వీట్ కార్న్ ఉంటే ఉడకబెట్టేశాను. మా వారైతే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చారు. పిల్లలతో కలిసి అలా సరదాగా టీవీ అయితే చూస్తున్నారు. ఇది మా పాప మెచ్యూర్ ఫంక్షన్ వీడియో అండి. ఈ కొత్త ఇంటికి వచ్చాక టీవీ అయితే ఫిక్స్ చేసాము. ఇంకా పెన్ డ్రైవ్ పెట్టేసి మా పాప ఫంక్షన్ వీడియో అయితే అందరం కలిసి చూస్తున్నాము.
ఇంకా నైట్కి అయితే ఇదిగోండి రైస్ అయితే చేశాను. ఇంకా ఇక్కడ వడియాలు అయితే వేపానండి. ఇంకా మధ్యాహ్నం మిగిలిన మునక్కాడ టమాటా కర్రీ అయితే ఉంది. ఇంకా పెరుగు ప్యాకెట్లు అయితే తెప్పించానండి. నైట్కి అయితే పెరుగన్నం తినేస్తాము. మధ్య సాయంత్రమే అయితే నూడిల్స్ తిన్నారు. ఇంకా వాళ్ళకి వెయిట్ చేస్తుంది. నైట్కి కూడా ఇంక తింటని చెప్పేసి పెరుగన్నం అయితే పెట్టేస్తాను మా పిల్లలకి. ఎప్పుడైనా స్నాక్స్ తింటే ఈవినింగ్ అండి, సమోసాలు అటువంటివి నూడిల్స్ ఏమైనా తింటే ఒక్కొక్కసారి అయితే నేను పెరుగన్నమే పెట్టేస్తాను నైట్కి. మా పాప అయితే హోంవర్క్ చేసుకుంటుంది. ఇంకా మా బాబు మా వారైతే బయటకైతే వెళ్ళారు షికారుకి. ఇంకా మా పాప హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంక తనకి భోజనం పెట్టేయాలి. మా వారు బయటికి వెళ్ళి వచ్చి ఇంక సాంబార్ కూడా తీసుకొచ్చారండి. మా పిల్లలు ఏది తింటే అదే తింటారు, ఇంకా వాళ్ళ ఇష్టమే.
మా పిల్లలకైతే భోజనం పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే భోజనం చేస్తున్నారు. ఇంకా మా వారు నేను అయితే తినాలి. మా భోజనాలు చేయడం అయిపోయిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలు తోమేసి గ్యాస్ కూడా క్లీన్ చేసి గ్యాస్ పైన అయితే ఇలా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను.
సామాన్లన్నీ తోమేసన్ని ఇంకా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసి ముగ్గులు అయితే పెట్టేశానండి.
తోమని గిన్నెలు అయితే ఇక్కడ పెట్టేశాను, మార్నింగ్ అయితే ఆరుతాయి.
కిచెన్లో అయితే నా పని అయిపోయింది, ఇంకా వెళ్ళి పడుకోవాలి. ఏ పడుకుంటారా పడుకోరా? రేపు స్కూల్ లేదు కావాలా, అందుకు తెల్లవారు పది వరకు పడుకుంటారు. అలా ఇప్పుడు లేటుగా పడుకుని. ఇప్పుడు టైం అయితే నైట్ టెన్ అయ్యిందండి. ఇంకా మేమైతే పడుకుంటాము. అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.